ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం రామం జాం ఐం ఓం రాం ధూం ద్రం గణం ఓం నమ శివాయ వేణు దత్తాత్రేయ నమ. ఓం ఐం ద్రౌభ్రం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమ. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం బోయమడుగుల పట్టాభి సీతారామయ్య స్వామిని నమః. రామయ్య మా ఇంటికి రావయ్యా, బోయమడుగుల రామయ్య మా ఇంటికి రావయ్యా, బోయమడుగుల రామయ్య మా ఇంటికి రావయ్యా. ఈ కాయమదడిగి రాలేదయ్యా, నీ వాయత్తమై వేగరావయ్యా. బోయమడుగుల రామయ్య మా ఇంటికి రావయ్యా, ఈ కాయమదడికి రాలేదయ్యా, నివాయత్తమై వేగరావయ్యా, నివాయత్తమై వేగరావయ్యా. బోయమడుగుల రామయ్య మా ఇంటికి రావయ్యా. సోయగాల పట్టాభి సీతారామయ్య మానసార్చన నేను సేతునయ్యా. తోయజాల నతను తాళ నర్పింతునయ్యా, సరసిజ పాదల శిరసు వంచే హారతి నిత్తూనయ్యా, హారతి నిత్తూనయ్యా. బోయమడుగుల రామయ్య మా ఇంటికి రావయ్యా, ఈ కాయమతటికి రాలేదయ్యా, నివాయత్తమై వెగరావయ్యా. నా ఇంటిలో నా సూక్ష్మ రూపాన్న సంచరించుతుండవయ్యా, నా ఇంటిలో నా సూక్ష్మ రూపాన్న సంచరించుతుండవయ్యా. నా ఒంటిలోని హృత్పద్మాన అంగుష్ట మాత్రాన నెలవగుమయ్యా, నా ఒంటిలోని హృత్పద్మాన అంగుష్ట మాత్రాన నెలగుమై నెలవగుమయ్యా. బోయమడుగుల రామయ్య మా ఇంటికి రావయ్యా. ఈ కాయమదటికి రాలేదయ్యా నీవాయత్తమై వెగరావయ్యా. బోయమడుగుల ఆలయాన నీవు చూపే మహిమలయ్యా. చేయగోరెద చెన్నై విల్లి వాకంలోని నా ఇంటనయ్యా. బోయమడుగులాలయాన నీవు చూపే మహిమలయ్యా. చేయగోరెద చెన్నై వెళ్ళి వాకంలోని నా ఇంటనయ్యా, నా ఇంటనయ్యా, నా ఇంటనయ్యా. బోయమడుగుల రామయ్య మా ఇంటికి రావయ్యా. ఈ కాయమతటికి రాలేదయ్యా నీవాయత్తమై వెగరావయ్యా. బోయమడుగుల రామయ్య మా ఇంటికి రావయ్యా. ఈ కాయమతటికి రాలేదయ్యా నీవాయత్తమై వెగరావయ్యా. బోయమడుగుల రామయ్య మా ఇంటికి రావయ్యా. బోయమడుగుల రామయ్య మా ఇంటికి రావయ్యా. ఈ కాయమతటికి రాలేదయ్యా నీవాయత్తమై వెగరావయ్యా. బోయమడుగుల రామయ్య సోయగాల పట్టాభి సీతారామయ్య. మానసార్చన నేను చేతునయ్యా. తోయజాలన తను తల నర్పింతునయ్యా. సరసిజ పాదాల శిరసు వంటి ఆరతి నిత్తూనయ్యా. నా ఇంటిలో నా సూక్ష్మ రూపాన్న సంచరించుతుండవయ్యా. నా ఒంటిలో నీ హృత్పద్మానంగుష్టమాత్రన నెలవగుమయ్యా. బోయమడుగుల ఆలయన నీవు చూపే మహిమలయ్య. చేయగోరెద చెన్నై విల్లి వాకంలోని నా ఇంటనయ్యా. బోయమడుగుల ఆలయన నీవు చూపే మహిమలయ్య. చేయగోరెద చెన్నై విల్లి వాకంలోని నా ఇంటనయ్య, నా ఇంటనయ్య, నా ఇంటనయ్య. బోయమడుగుల రామయ్య మా ఇంటికి రావయ్యా. నా కాయము నా ఈ కాయము అతడికి రాలేదయ్యా నీ వాయతమై వేగరావయ్య, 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 వేగరావయ్య. బోయమడుగుల రామయ్య మా ఇంటికి రావయ్యా. ఈ కాయమతటికి రాలేదయ్యా నివాయత్తమై వెగరావయ్యా. ఆయత్తమై వెగరావయ్యా, ఆయత్తమై వేగరావయ్యా.
బోయమడుగుల పట్టాభి సీతారామయ్య. శుభం భూయాత్. కాలం గాళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 6/3/2025 గురువారం ఉదయం రాసి పాడినటువంటిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి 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 స్వస్తి.